Hi friends, welcome to మన Ratnam competitive channel. చాలామంది హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు అప్లై చేసినటువంటి వాళ్ళు మీలో ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతమైనటువంటి సువర్ణమైన అవకాశం మీకు. నాకు ఫోన్ కాల్స్ ఒకటి కింద మీరు కామెంట్లో చూడండి, కామెంట్ చేస్తున్నారు, సార్ మేము కోర్ట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నాము, సో ఈ కోర్ట్ జాబ్స్కి మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు క్లాసులు ఏంటి, సబ్జెక్ట్స్ ఏంటి అని అడుగుతూ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం. మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన యొక్క యాప్ లింక్ ఉంది, Ratnam competitive app. యాప్లో డిస్టిక్ కోర్టు మరియు జిల్లా కోర్టులు, హైకోర్టు యొక్క పేపర్స్ ఉన్నాయండి. ఓకే, సో ఎవరైతే ఈ పేపర్స్తో పాటుగానే మీకు కరెంట్ అఫైర్స్ అనేది అద్భుతంగా వివరణతో సహా మీకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సార్ మాకు క్లాసులు కూడా కావాలి అనుకుంటే ఈరోజే వెంటనే ఇప్పుడే జాయిన్ అయితే కనుక మీకు ఆ యొక్క కోర్ట్ జాబ్స్ క్లాసులు కూడా ఉన్నాయి. 50% ఆఫర్, కేవలం 999 అండి, 999. మీరు ఆలోచించుకోండి. ఇటు మీకు ప్రాక్టీస్ మోడల్ పేపర్స్ వస్తాయి, కరెంట్ అఫైర్స్ వస్తాయి, అలాగే సబ్జెక్ట్ క్లాసులు కూడా వస్తాయి. చాలా ఎక్స్ట్రాడినరీ. సార్ ఈరోజే వెంటనే నేను జాయిన్ అవుతానంటే మీరు ఇక్కడ ఏమాత్రం ఆలస్యం చేయకుండా, చాలామంది చాలా చోట్లకి కోచింగ్లకి వెళ్ళి, ఏమంటే మినిమం ఏ కోచింగ్కైనా కనీసం తక్కువ లేదన్నా 10,000 రూపాయలు మినిమం ఉంటుందా లేదా? అది 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, 5 నెలలు కావచ్చు కదా. సో మీకు ఇక్కడ ఇంత మంచి అవకాశం ఈ రత్నం సార్ ఇస్తున్నాడు అంటే ఆలోచన చేయండి. పైగా గ్రూప్లో మీకు ఈ రత్నం సార్ యొక్క క్వాలిటీ క్వాంటిటీ అనేది చాలా అద్భుతంగా అర్థమవుతుందండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా సో మీకు క్లాసులు కావాలి అని అనుకుంటే 50% ఆఫర్లో కేవలం 999. ఒరిజినల్ కాస్ట్ అయితే 1999 ఉంది, 2000. ఈరోజే 999, 1000 రూపీస్ మాత్రమే ఉందండి. ఓకే, సో లేదు మాకు మోడల్ పేపర్స్, కరెంట్ అఫైర్స్ కావాలనుకున్నా మీకు సో అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్లాసులు తీసుకున్న వాళ్ళకి అవన్నీ వస్తాయి. లేదు మోడల్ పేపర్స్, కరెంట్ అఫైర్స్ కావాలన్నా కానీ మీరు సో ఇక వెంటనే తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఎప్పుడు మనం ప్రాక్టీస్ ఉండాలండి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సో నువ్వు ఎన్ని మార్కెట్లో దొరికి చాలా చోట్ల అన్నీ తీసుకుని ఉండవచ్చు బాస్, కాదని అంటలా. సో ఇక్కడ నీకు కనీసము కరెంట్ అఫైర్స్తో వస్తుంది అంటే ఆలోచన చేసుకోండి. ఓకేనా? సో మన యాప్ రేపు నీకు సివిల్స్ వరకు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.